యాజమాన్యులు మన కమల్ తేజ్ గారు, రవితేజ్ గారు, ముఖ్యంగా ఈ స్కూల్ నిర్మించడానికి కారణము హరినాథ్ రెడ్డి అన్న, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము మీ స్కూల్లో నా బనగానపల్లి నా ఆరోగ్యం అనే ప్రోగ్రాం మేము మీ స్కూల్లో పెడతాము అన్నప్పుడు మాకు అడిగిన వెంటనే పర్మిషన్ ఇచ్చినందుకు thank you so much మీకు, thank you so much. సీనన్న గారికి, నాగరాజన్న గారికి, మదిలేటి రెడ్డికి, ఇక్కడున్న స్కూల్ టీచర్స్కి, స్కూల్ స్టాఫ్కి, తర్వాత విలేకరులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు నేను నా బనగానపల్లి నా ఆరోగ్యం అనే పేరుతో ప్లాస్టిక్ బనగానపల్లిలో లేకుండా నివారించాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చాను. ఇది స్టార్ట్ చేసి మేము దాదాపు ఒక 22 to 30 days అవుతుంది. నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, మీకు ఫస్ట్ నేను ఎందుకు ఇలా ఆలోచన చేసుకున్నాను నేను మీకు తెలియజేస్తాను. కంటే ముందు బనగానపల్లెలో ప్రచారం తిరిగాను. దాదాపు మీదిగాన బనగానపల్లె అయితే మ్యాక్సిమం మీ ఇళ్ళ అన్నిళ్ళకు నేను వచ్చాను. ప్రతి ఇల్లుకు వచ్చాను, ప్రతి వీధి, గుడిసెలున్న చోటు అన్నీ మొత్తం బనగానపల్లె మొత్తం తిరిగాను, ఒక్క ఇల్లు కూడా వదలకుండా. అప్పుడు నాకు మొత్తం తిరిగినప్పుడు ఫస్ట్ టైం నా లైఫ్లో తిరగడం బనగానపల్లి తిరిగినప్పుడు నాకేమనిపించింది అంటే, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కనిపిస్తుంది, ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తుంది, ఎక్కడ చూసినా డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది, టోటల్గా డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది. అది ఎందుకు ఇలా అవుతుంది? ఎక్కడ అది డ్రైనేజ్ బ్లాక్ అయ్యి మొత్తం ఆ డ్రైనేజ్ వాటర్ అంతా రోడ్ల మీదకి వచ్చి నడవలేని పరిస్థితి ఉంది ఆ ఇళ్ళ దగ్గర కూడా. అది కూడా బాగా స్మెల్, దోమలు, మా పగలు టైం అయితే ఈగలు అన్నీ ఇలా చాలా దారుణంగా ఇండ్లల్లో భోంచేయలేని పరిస్థితి కూడా ఉంది కొన్ని కొన్ని చోట్ల. అంతా తిరిగినప్పుడు నేను అప్పుడు అనుకున్నాను నా మనసుకి, జనార్దన్ రెడ్డి గారు గెలిస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇది నివారించాలి, ఈ ప్లాస్టిక్ లేకుండా చెయ్యాలి అనే అప్పుడు నా మైండ్కి డిసైడ్ అయ్యాను. ఇప్పుడు దేవుడి దయ వలన జనార్దన్ రెడ్డి గారు గెలిచారు, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం కూడా వచ్చింది కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఇది నా ఒక్కదాంతో అయ్యేది కాదు, ఇది అందరూ కలిసి చెయ్యి చెయ్యి కలిపితే తప్ప ఇది ఒక్కరి వల్ల అయ్యే పని కాదు. టౌన్లో మొత్తం ఎంతమంది ఉంటే పిల్లలతో సహా పెద్దలతో సహా అందరూ సహకరిస్తే తప్ప ఇది చెయ్యలేని పరిస్థితి, చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచో మ్యాక్సిమం అందరూ ప్లాస్టిక్కి చిన్న కవర్ కానుంచి పెద్ద కవర్ల వరకు కూడా ఇంట్లో నుంచి అది అలవాటు పడ్డారు కాబట్టి ఇంట్లో నుంచి ఎలాంటి బ్యాగ్స్ తీసుకుపోకుండా అలవాటు పడ్డారు. అందుకని చెప్పేసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఫస్ట్ నిర్ణయం తీసుకున్నప్పుడు నేను ఫస్ట్ సీనయ్య గారిని పిలిపించుకొని ఫస్ట్ ఫస్ట్ మాట్లాడడము, అన్న నేను ఇట్లా ఆలోచన వచ్చిందన్న, నాకు ప్లాస్టిక్ లేకుండా చేద్దామనే ఆలోచనతో నాకు ఉంది, ఎట్లా చేయాలి, సహకరిస్తారా అందరూ అని చెప్పేసి నేను, ఎందుకంటే సీనయ్యకి మ్యాక్సిమం కూడా ఇక్కడ అందరూ వైశ్యాస్, ఆయన వైశ్యాస్ కాబట్టి అందరూ కూడా మొత్తం వ్యాపారస్తులు అందరూ కూడా ఆయనకి 90% పరిచయం ఉన్న వాళ్ళే. అందువల్ల ఆయనను అడిగాను. అడిగితే ఆయన ఎలా ఉంటుందో అక్క మనకైతే తెలియదు కానీ సపోర్ట్ చేస్తారో లేదో అని చెప్పాను. తర్వాత దానికి పరిష్కారంగా నేనేం చేశానంటే, ఇవి ప్లాస్టిక్ బ్యాగుల ప్లాస్టిక్ కవర్ల లాగానే ఉంటాయి. అవేమో ఏమిటితో తయారు చేస్తారంటే మన మొక్కజొన్న పిప్పి ఉంటుంది కదా, మొక్కజొన్న పిప్పితో తయారు చేస్తారు. అది సేమ్ ప్లాస్టిక్ లాగానే ఉంటుంది, కానీ భూమిలో కరిగిపోతుంది. అది ఒక 2-3 మంత్స్ కంతా కరిగిపోతుంది. వాళ్ళకి నేను నాకు పరిచయం ఉన్న హైదరాబాద్లో కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఆ కవర్స్ తెప్పించి మొన్న రీసెంట్గా నిన్నగాక మొన్న తెప్పించాను, వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేశాను. వాళ్ళందరూ కూడా ఇంకా ఇది మాకు నచ్చింది ఓకే అన్నారు. కానీ దానికంటే కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది, అయినా పర్వాలేదు మాకు మేము సపోర్ట్ చేస్తాము అన్నారు. అందరూ కూడా హోటల్స్ వాళ్ళు కానీ కిరాణం షాపు వాళ్ళు కానీ అందరూ కూడా ఆ మాట అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలా మొత్తానికైతే నేను ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా కూడా అందరూ 100కి 100 భాగాలు సహకరిస్తున్నారు. కొంతమంది అయితే ఇప్పటి నుంచే వాళ్ళ షాపులలో ప్లాస్టిక్ అవాయిడ్ చేసి పేపర్లో పెట్టడము లేకపోతే అట్లా చేసేస్తున్నారు. Thank you అందరికీ కూడా.
ఆ తర్వాత ఎందుకంటే అది వ్యాపారస్తులందరూ అయిపోయినారు మన బనగానపల్లెలో. ఏ షాప్, ఎనీ షాప్, మెడికల్ స్టోర్లు కానీ, బట్టల షాపులు కానీ, హోటల్స్, టీ హోటల్స్, చికెన్ వాళ్ళు అందరు కూడా 100% సహకరించారు. ఇప్పుడు నేను స్కూళ్ళకి ఇక్కడ టీచర్స్ ఉంటారు, తర్వాత స్టూడెంట్స్ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి కూడా నేను ఎందుకు వస్తున్నానంటే స్కూళ్ళకి ముఖ్యంగా మీకు ఇప్పటి నుంచే సోషల్ సర్వీస్ చేసేది అలవాటు చేయాలి, మీకు ఒక అవేర్నెస్ కలిగించాలి, మిమ్మల్ని మోటివేషన్ చేయాలి అనే ఆలోచనతో ఇలా స్కూళ్ళకి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే స్టూడెంట్స్ తలుచుకుంటే, యువత తలుచుకుంటే అది ఏమైనా చేయగలరు. ఎవ్వరు చేయలేనిది యువత చేస్తారు. వాళ్ళు అనుకుంటే ప్రభుత్వాలను కూడా పడగొడతారు, అంత కెపాసిటీ ఉంటుంది యువతకి. అందువల్ల నేను అందుకే స్కూళ్ళకి, కాలేజీలకి ఇలా వస్తున్నాను. మీరందరూ కూడా మీ ఇండ్లకు వెళ్ళాక ఫస్ట్ మీ ఇంటి నుండే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచే మీరు అలవాటు చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇందాక చెప్పారు, కమల్ చెప్పారు, మనకి వర్షం వస్తే ప్లాస్టిక్ అంతా భూమిలో ఎక్కువైపోతుంది. ఎక్కువైపోయి వర్షాలు అంటే పడిన నీళ్లు భూమిలోకి ఇంకిపోకుండా ఉన్నాయి, అన్నీ ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి, అవి భూమిలోకి ఇంకిపోకుండా. దానివల్ల మనకి బోర్లు వేస్తే నీళ్లు పడకుండా ఉన్నాయి. బనగానపల్లెలో ఇప్పుడు వాటర్ లెవెల్ తగ్గిపోతూ ఉంది, చాలా వరకు తగ్గిపోతుంది ప్లాస్టిక్ ఎక్కువైపోయి. అందువల్ల చాలా సమస్య వస్తుంది మనకి. ఇంకా ఫ్యూచర్లో మీకు ఇప్పుడు వాటర్ ప్యాకెట్లలో ఎలా తాగుతున్నామో మనకు ఫ్యూచర్లో పరిస్థితి ఎలా వస్తుందంటే గాలి కూడా తక్కువైపోతుంది. ఎందుకంటే మరి మన పరిస్థితి ఏంది, దానికి ఏ రోగం అయితే ఉంటుందో ఆ రోగం మనకు కూడా వస్తుంది. ఇప్పుడు మీరు గాన గమనిస్తే మీ అమ్మ వాళ్ళని అడగండి, మీరు తల్లి గాన పాలిచ్చే చిన్న పిల్లోడుగా పాలిచ్చేటప్పుడు ఆ తల్లికి జ్వరం వస్తే ఆ చిన్న పిల్లోడికి జ్వరం వస్తుంది, దగ్గు ఉంటే దగ్గు వస్తుంది, జలుబు ఉంటే జలుబు వస్తుంది. ఎందుకంటే తల్లి పాలు తాగినది ఆ తల్లికి ఏదైతే వ్యాధి ఉంటుందో అది పిల్లలకి కూడా వస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉంటారు. మోషన్స్ పెడతాయని చెప్పేసి కారం కూడా పిల్లలకి మోషన్స్ వస్తాయని చెప్పేసి డెలివరీ అయ్యాక కారం కూడా సరిగా పెట్టరు దానికోసం అని చెప్పేసి. అది అంటే పాల నుంచి మనం ఏదైతే తాగుతామో అది మన ఆవుల వల్ల తాగితే ఆవుల మన పరిస్థితి అంతే. మేకలు తింటున్నాయి, మేకలు ప్లాస్టిక్ తింటున్నాయి. ఆ మేకలు కూడా మనం ఏం చేస్తున్నాం, ఆ మేకల్ని కోసి తింటున్నాం. అది ప్లాస్టిక్ తినడం వల్ల దాని బాడీ మొత్తం పొల్యూట్ అయిపోయింది. అది మనం తినేసరికి దానికి ఉన్నదంతా మనకు వచ్చేస్తుంది. ఇలా మన ఆరోగ్యం మొత్తం పాడైపోతుంది.
బయటవి మీరు స్నాక్స్ వస్తున్నాయి, రకరకాల స్నాక్స్ వస్తున్నాయి. దానిని మీరు అది ప్లాస్టిక్లో ఎన్నాళ్ళ నుంచో దాన్ని బంధించి పెట్టింటారు. అవి కూడా చేయడం కూడా మ్యాక్సిమం బయట స్నాక్ అంతా మైదా పిండితో తయారు చేస్తున్నారు. ఆ మైదా పిండి ఎంత డేంజర్ అంటే ఈ బర్గర్లు, పిజ్జాలు, తర్వాత రకరకాల ఫుడ్ అంతా కూడా మైదా పిండితో. ఎందుకంటే మీరు దానికి అట్రాక్ట్ అవుతున్నారు. మీరు ఒక్కసారి చూడండి, గమనించండి. అవి గాన తినకుంటే గాన ఇంట్లో అమ్మ వాళ్ళతో మీకు ఏం తినాలనిపిస్తే అవి చేయించుకోండి. వాటి బదులు ఇంట్లో ఆలు చిప్స్ చేయించుకోండి. అన్నిటికంటే టేస్ట్ అవి ఆలు చిప్స్. మీ హెల్త్కి కూడా ఇంట్లో చేసింటారు కాబట్టి అవి తినండి. అరటిపండు తినండి, అవి కొనుక్కునే కంటే మీకు మంచిగా బలం వస్తుంది. ఇలా ప్రతిదీ కూడా మీరు కేర్ తీసుకోవాలి. ఎందుకంటే మీ అమ్మ వాళ్ళకు కూడా చెప్పండి, ప్రతి ఒక్కరు కూడా అమ్మ నాన్నకు చెప్పండి. చికెన్ కోసం మటన్ కోసం వెళ్తే టిఫిన్ తీసుకుపోమని చెప్పండి, ప్లాస్టిక్లో తీసుకురావద్దని చెప్పండి అందరూ కూడా. తర్వాత మీ నుండే ఇది స్టార్ట్ అవ్వాలి. మీరే చెప్తారా మీ ఇంట్లో అందరూ? నిజంగా పాటిస్తారా? ఎందుకంటే నెహ్రూ స్కూలు డిసిప్లిన్ ఉంటుంది, నేను నమ్మొచ్చు. క్లీన్ అండ్ గ్రీన్ ఉంటుంది పిల్లలకి. తర్వాత డిసిప్లిన్ ఉంటుంది. అన్ని రకాలుగా ఒక చదువుగా కాకుండా అన్ని రకాలుగా కూడా మీరు సోషల్ సర్వీస్ చేస్తున్నారని, మీ యాజమాన్యం వాళ్ళు చేయిస్తున్నారని నేను చాలా వరకు బనగానపల్లెలో అన్ని స్కూళ్ళ కంటే కూడా మీరు బాగా చేయిస్తున్నారని చెప్పేసి నేను విన్నాను. Thank you so much Kamal. Me support అన్ని స్కూళ్ళ కంటే కూడా మీ సపోర్టు ఈ ప్రోగ్రాంకి ఎక్కువ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇలా మనము ప్లాస్టిక్ నివారిద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పండి. ఒక కట్టెల బ్యాగ్ కానీ ఏదో ఒక సంచి మనం ఇంట్లో పెట్టుకోవాలి, అదే తీసుకుపోవాలి కూరగాయలకు కానీ, తర్వాత సరుకులకు కానీ, తర్వాత పళ్ళకు, ఏ దానికైనా సరే ఒక బ్యాగ్ ఎప్పుడు బైక్లో పెట్టుకోమని చెప్పండి మీ నాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి కూడా చెప్పండి. ఫస్ట్ మీ ఇంట్లో ప్లాస్టిక్ లేకుండా చేయండి. ఈ రోజు నుంచి కూడా ఒక్క కవర్ ఇంట్లో ఉండకూడదు, ఓకేనా? అందరూ కూడా మీ నుంచే ప్రయత్నం చేయండి. ఇంకా మీరు చేయగలిగితే మీ ఇంటి పక్కల ఒక 10 ఇండ్లు కానీ 5 ఇండ్లు కానీ మీరు ఒక బాధ్యత తీసుకొని వాళ్ళు కూడా యూజ్ చేయకుండా చూసుకోండి. మ్యాక్సిమం అందరూ కూడా. ఎంతమంది చేయగలరు? వెరీ గుడ్. చేస్తారా? నిజంగానే చేస్తారా? అందరూ చేయగలుగుతారు మరి. Thank you మా అందరికీ. ఇవి చేయండి, ఓకేనా? తర్వాత ప్లాస్టిక్ తర్వాత మనము బనగానపల్లెలో మ్యాక్సిమం చెట్లు చాలా తక్కువ ఉన్నాయి, ఎక్కడ చూసినా ఎండ ఉంటుంది. ఎందుకంటే చెట్లు నాటుదామంటే మనమంతా బనగానపల్లెలో 60-70% చిన్న చిన్న సందులు ఉన్న ఊరు మన బనగానపల్లె. అందువల్ల అక్కడ చెట్లు నాటలేని పరిస్థితి కాబట్టి ఇన్నాళ్ళ నుంచి నాటలేకపోయారు. ఇప్పుడే నేనేం ఆలోచన చేశానంటే, ఇంకా ఒకవేళ నాటితే కొంచెం గ్యాప్లో అటు డ్రైనేజ్ ఉంటుంది, ఇటు డ్రైనేజ్ ఉంటుంది. ఒకవేళ నాటినామంటే ఆ ఏర్లు డ్రైనేజ్ లేకపోయి మొత్తం బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల నేనేం ఆలోచన చేశానంటే, ఒక్కొక్క కుండి 4 అడుగుల హైట్, 2 అడుగులు వెడల్పుతో నాటితే ఎంత పెద్ద చెట్టు అయినా కూడా 4 అడుగులు మట్టి ఉంటుంది కాబట్టి పెరుగుతుంది అనే ఆలోచనతో బనగానపల్లి అంతా ఎక్కడ చూసినా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెడదామనే ఆలోచనతో ఆర్డర్ పెట్టాను.
కావాలని చెప్పేటువంటి వ్యక్తి బీసీ ఇందిరమ్మ గారికి, అలాగే నెహ్రూ విద్యా సంస్థలు అంటేనే నంద్యాల జిల్లాలో పేరెన్నికగన్నటువంటిది. అటువంటి దాన్ని ఇంత అభివృద్ధిలోకి తెచ్చినటువంటి కమల్ తేజ గారికి, రవితేజ గారికి, నారాజ్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ అంటే కాలుష్యాన్ని నివారించాలంటే ఏం చేయాలనే కాన్సెప్ట్ మీద ఇందిరమ్మక్క గారు ఈ యొక్క ప్రోగ్రామ్ని చేస్తున్నారు. మనము ముఖ్యంగా కాలుష్యాన్ని నివారించాలంటే కవర్లు వాడకం తగ్గించాలి. ఈ కవర్ల వలన వాడకం వలన చాలామంది ఆ కవర్లను తీసుకుపోయి డస్ట్బిన్లో వేయకుండా కాలువలో వేస్తుంటారు. ఆ కాలువలో వేయడం వల్ల కాలువలన్నీ బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ కావడమే కాదు, దానివల్ల దోమలు, ఈగలు, దానివల్ల జనాలకు ఆరోగ్యం నష్టం. ఇవన్నీ ఆలోచన చేసి బనగానపల్లెను ఒక ఆదర్శ బనగానపల్లె చేయాలనే తలంపుతో అక్క ఈ యొక్క ప్రోగ్రాంను చేపట్టింది. ముఖ్యంగా పశువులు మీరు చూసింటారు, గోవులు ప్రతి ఒక 15 రోజుల కిందట మొత్తం రోడ్ల మీద ఎక్కడికి ఏం పోవాలన్నా అవి చాలా ఇబ్బంది పెట్టేసేది. అటువంటి గోవులను కూడా దాని మీద దృష్టి పెట్టి దానిని గోశాలకు తరలించడం జరిగింది. ఎంతో కష్టపడి నాకు తెలిసి ఈ 15 రోజుల నుంచి కూడా అక్కకు నాకు తెలిసి రెస్ట్ ఉండదు. ప్రతి ఒక్క ఫంక్షన్కు పోవాలి, ఫంక్షన్కు పోకుంటే వాళ్ళు అలుగుతారు. అలాగే ఏదైనా ప్రోగ్రాం పోయి వచ్చేసరికి ఆడ 100-150 మంది ఉంటారు, వాళ్లకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే జనార్దన్ రెడ్డి అన్న గారు ఎక్కువ టైం విజయవాడలోనే స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకు వాళ్ళ బాగోగుల గురించి ఖచ్చితంగా తెలిసాలి. దానికై అక్క కూడా చాలా శ్రమ పడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి పిల్లలు కూడా మీ వంతు సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా ఆ ప్లాస్టిక్ నివారించాలంటే ఏమన్నా ఐడియాలు ఉంటే కూడా మీరు చెప్పండి, అలాగే నడుచుకుంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు కపాల్ తేజ గారికి, రవితేజ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
A very wonderful good morning to all of us. Today we are here to create the awareness about usage of plastic. Let's discuss about the advantages of plastic. Its production cost is very low, like it's cheap to buy and as well as carry, and its use, it's light in weight, it's transparent, opaque as well. Let's see the disadvantages of the plastic. The recycling and production of plastic releases many toxic gases that create air pollution increase in our atmosphere. It rate of carbon dioxide in air. The prevention methods of plastic. We can use like fibers like jute, cotton and paper as well instead of plastic. And save our life earth, save the life of the earth. No plastic is fantastic. If you like to do something drastic, cut the plastic from our life. Thank you.
దానివల్ల నష్టాలు అన్ని చెప్పావు. ఓకే, నీ నుండి నువ్వు ఏం చేస్తావు, నీ పర్సనల్ గా ఈ ప్లాస్టిక్ తగ్గించడానికి నువ్వు ఏం చేస్తావు చెప్పు.
Madam, my father is a cook. I always used to advise him to use the paper plates for serving or drinking. Like he used to use the plastic paper plates, madam. Plastic plates and plastic glasses. It's very harmful, madam. It increases the rate of asthma diseases also, madam. So I would like to know him to use the paper instead of plastic, madam.
అలాగే మీ ఇంటి పక్కల వాళ్ళకి కానీ మీ బంధువులు కానీ అందరికీ కూడా ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు, పేపర్ గ్లాసులు మాత్రమే వాటర్ కి యూజ్ చేయాలి అని చెప్పేసి నీ నుండి నువ్వు చేతనైనంత వరకు మెసేజ్ తీసుకెళ్ళు. ఓకేనా?
I would like to thank you to bring this program to our school, madam. Thank you, madam.
Okay అమ్మా, thank you.